Yes, మేము ఒప్పుకో మేము ఒప్పుకుంటున్నాం కదా ఇప్పుడు నేషనల్ హైవే ఇప్పుడు నే- కాదు national highway state highway okay మీరు చెప్తున్నారు వద్దన్నారు ఓకే గుడ్ ఇది ఎన్ఆర్పేట రోడ్డు నేషనల్ హైవే కాదు స్టేట్ హైవే కాదు కదా ఆ రోడ్లో పెట్టుకోవడానికి మీకేం అబ్జెక్షన్ ఉంటుంది నాడు వదిలిపెట్టండి మమ్మల్ని.
నేను కాబట్టి నేను ఏం చెప్తానంటే నేను చెప్పి ఆ. నీకు నేను ప్లేస్ కూడా చూపిస్తున్నాను అదే అదే స్టేట్ హైవే లేదు సార్ పంట పొలం అన్నా నువ్వు పోయి చూసిరా పోనా నువ్వు కావాలంటే నువ్వు
ఎందుకు అదే ప్లేసే కదా ఈ ప్లేసే చూపించండి మేము అడిగిన ప్లేసే చూపించండి ఇదే
కాదు సార్ అది చూశాను సార్
ఆ.
చూపించండి మాకు.
మీరు అప్లై చెప్పిన తర్వాత కూడా నేను పోయిచ్చా నేను పర్సనల్ గా పోయిచ్చా ఆ, మీరు హండ్రెడ్ మీటర్స్ తర్వాత రోడ్డు ఉంది కదా రోడ్డు తర్వాత అయితే ప్రాబ్లం లేదు అది దూరం పోయి అంటే కాలేజీలో అంటే అది మీటింగ్ అన్నది లేదు మీరు చెప్ మీరు ఇప్పుడు అంటే మీరు
ఆ, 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 ఆ. ఉమ్. ఉమ్. కాలేజ్ కాదు నేను కాలేజ్ కాలేజ్ కాదు అది
కాదు ఒకనే నాని ఇప్పుడు డిఎస్పీ గారు ఏమంటే ఇప్పుడు మనకు స్టేట్ హైవే నేషనల్ హైవే కాకపోతే మనం పెట్టుకోవచ్చు జీవో ప్రకారం. ఇది ఎన్ఆర్పేట రోడ్డు రెండు కానప్పుడు మనం ఎన్ఆర్పేట రోడ్లో పెట్టుకుందాము, ఏం ఇబ్బంది, ఎవరికేం నష్టము అంటున్నా అడగండి మీరు ఎస్పీ గారిని
ఎస్పీ గారిని అడగండి కొంచెం. ఎస్పీ గారిని అడగండి.
అదొకటి rule is rule for everybody వైసీపీకి ఏం రూల్ ఉందో మాకు అది అప్లికబుల్ కావాలా ఆ?
everybody అదొకటి.
మాకు ఈక్వల్ హక్కు
అతను
సార్ ఇప్పుడు అది కాదు సార్ అండర్
ఉంది ఈ దేశం మనందరిది
ఏ, ఒక్క నిమిషం
ఆర్టికల్ ఏ కుర్రోలు ఆగండి యాజ్ పర్
మనం ఏమంటే ప్రైవేట్ ల్యాండ్ ఉంది
ఏ, బాబు ఒక నిమిషం ఆగండి మా ప్లీజ్.
యాజ్ పర్ డిఎస్పీ గారు
ప్రైవేట్ కాబట్టి నేను మాట్లాడినాను అబ్జెక్షన్ లేదు ఇప్పుడు వీళ్ళేమంటే రోడ్లో పెడతాము అని అంటున్నారు
డిఎస్పీ గారు రోడ్డు సర్టిఫికేట్ వద్దన్నారు సార్
డిఎస్పీ గారు.
ఆ, సార్ ఇది okay okay.
చూడండి sir guarantees to all citizens of India right to assemble peacefully and without arms మా దగ్గర తుపాకీలు లేవు కట్టలు లేవు the right of assembly includes the right to hold meetings and to take out ఆగండి దొరబాబు అన్నారు అండ్ టు టేక్ అవుట్.